భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరం అవుతుండటంతో సరిహద్దుల్లోని తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు పంజాబ్ లోని ఓ ప్రైవేటు యూనివర్సిటీకి చెందిన కొందరు విద్యార్థులు యాజమాన్యం సూచనలతో తమ స్వస్థలాలకు బయలుదేరారు ఢిల్లీకి చేరుకున్న వారు మీడియాతో మాట్లాడారు ఎగ్జామ్స్ అయితే క్యాన్సిల్ చేసేస్తాము త్రీ డేస్ వరకు అని చెప్పేసి నోటీస్ వచ్చారు దాని తర్వాత మార్నింగ్ అయితే అలాగా ఎవరైతే ఖాళీ చేయాలనుకుంటున్నారో హాస్టల్ వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోండి మీ రిస్క్లో ఉంచుకోండి మమ్మల్ని అనకండి అని చెప్పేసి ఒక నోటీస్ వచ్చారు దానివల్ల మేమైతే ఇంకా టికెట్స్ లేకపోయినా సరే మేము ఇక్కడికి ట్రావెల్ చేసి హోమ్ టౌన్కి అయితే వెళ్దాం అనుకున్నాము అండ్ మాకు ట్రావెల్ చేయడానికి అయితే టికెట్స్ దొరకలేదు అసలు అయినా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా సరే టికెట్స్ మేము ఇక్కడ తీసుకుని వచ్చాము వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్స్ కూడా ఇప్పుడు కన్ఫర్మ్ అవుతాయో లేదా అనేది గ్యారెంటీ లేదు మాకైతే ఎయిట్ కో ఎయిట్కి ఒక ట్రైన్ ఉంది ఏపీ ఎక్స్ప్రెస్ అని దానికి కన్ఫర్మ్ అయితే మాత్రం దానికి వెళ్తాము ఫ్లైట్ టికెట్స్ అవన్నీ వచ్చేసరికి చాలా రేంజ్ ఎక్కువ ఉన్నాయి దానివల్ల మాకు ఎక్కడ ఏం చేయాలో ఏది సేఫ్ ఏరియా ఏది సేఫ్ ఏరియా కాదు అని తెలియాక మేమైతే ఆంధ్ర వచ్చాము నిన్న నైట్ అండ్ ఇక్కడ కూడా చాలా చాలా బాగుంది చెప్తా అంటే మా కాలేజ్ సమీపంలోనే చాలా మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ కనిపించాయని చెప్పారు మా ఫ్రెండ్స్ కానీ లేదా తెలిసిన వాళ్ళు కానీ మేము అందుకునే కంగారు పడి వెంటనే మేము ఢిల్లీ బయదెల్లి వచ్చేసాము ఇక్కడ నుండి మనం మన హోమ్ టౌన్కి వెళ్ళిపోదామని చెప్పి మేమైతే నిన్న ట్రైన్స్ టికెట్స్ లేకపోయినా సరే జనరల్లో నుంచి మరి వచ్చాము వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి ఇంకా టికెట్స్ ఈవినింగ్ కూడా ఈవినింగ్ మాకు ట్రైన్ ఉంది దానికి కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి టికెట్స్ ఎప్పుడు కన్ఫర్మ్ అవుతాయో తెలియదు కన్ఫర్మ్ అయితే కనుక మేమైతే సేఫ్గా రీచ్ అవ్వగలం ఇంటికి కానీ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఐఆర్సీటీసీ అనేది చాలా చెత్తగా వరస్ట్గా బిహేవ్ చేస్తుంది స్టూడెంట్స్ ట్రావెల్ చేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళు ఛార్జెస్ అవన్నీ గట్టిగా చేస్తున్నారు నైట్ మాకు టికెట్ లేకుండా మేము ట్రావెల్ చేసామని కానీ మేము జనరల్ టికెట్ తీసుకున్నాం వాళ్ళు మా దగ్గర పదిహేను వందలు ఛార్జ్ చేశారు పర్ పర్సన్ దగ్గర ఎమర్జెన్సీలో పర్పస్ అని చెప్పినా కూడా మేము చేయట్లేదంటే మేము జనాలని చెప్పారు వాళ్ళు అన్నారు మా డ్యూటీ మేము చేయాలి అని కానీ మేము చెప్పాము ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మాకు కాలేజ్ నుంచి వెళ్ళిపోమని మెసేజ్ వచ్చింది ఈ టైంలో మేము ఏం చేయలేము అంటే మాకు టికెట్ లేకపోయినా ట్రావెల్ చేయాలి సేఫ్గా అనేది చెప్పినా సరే వాళ్ళు మాత్రం లేదు మా డ్యూటీ మేము చేయాలి అని చెప్పేసి ఒక పర్సన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఫైన్ వేసారు ఫైన్ వేసినా సరే ట్రైన్లో ట్రావెల్ చేయడం లేదు ట్రైన్లో అయితే డే టైమ్స్ అంతా ప్రాబ్లమ్ ఉండట్లేదు కాకపోతే నైట్ టైమ్స్ కొంచెం లైటింగ్ కనిపిస్తున్నాయి డ్రోన్స్ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది లైట్ లైట్ గా సౌండ్స్ వస్తున్నాయి మొత్తం కంప్లీట్గా బ్లాక్అవుట్ చేశారు ఒక టూ డేస్ బ్యాక్ అయితే కంప్లీట్ బ్లాక్అవుట్ ఉంది ప్రెసెంట్ సిచువేషన్ ప్రెసెంట్ సిచ్యువేషన్ నిన్న నైట్ మా ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసింది ఏంటంటే నేను రాత్రి కొంచెం ఇంటెన్స్గా ఉంది అంటే ఎక్కువ కనిపించే లైటింగ్స్ అవన్నీ బ్లాస్టింగ్స్ అవి లైట్ లైట్గా వినిపించాయని చెప్పేసి అన్నారు ఎక్కువ టార్గెట్ కూడా యూనివర్సిటీస్ ఎన్ఐటీస్ ఐఐటీస్ మీద టార్గెట్స్ ఎక్కువ కాలేజ్ పై నుంచే బాగా ఎక్కువ వెళ్తున్నాయి అని కూడా చెప్తున్నారు బాగా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి పోతే నోటీస్ అన్నీ పొద్దున్నే ఇచ్చారు పొద్దున్న ఇచ్చి అప్పటికప్పుడు వెళ్ళిపోమని చెప్పేసి అన్నారు దానివల్ల మాకు ట్రావెలింగ్ చాలా ఇష్యూ అవుతుంది కొంచెం ద గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళు కూడా అంత మాకు బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు మీ పార్టీకి మీరు వెళ్ళిపోండి అని చెప్పారు మేము మేము అలా వచ్చేసాము కానీ మధ్యలో అయితే మమ్మల్ని ట్రైన్ కూడా దింపేశారు టికెట్ జనరల్ టికెట్తో ట్రావెల్ చేస్తున్నాం అని చెప్పి ఫైన్ వేశారు ప్లస్ ట్రైన్ కూడా దింపేశారు ట్రైన్లో అయితే ట్రావెల్ చేయనివ్వలేదు మేమైతే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే ఇంకా చాలా స్టూడెంట్స్ యూనివర్సిటీలో ఉన్నారు వాళ్ళందరి గురించి కొంచెం కేర్ తీసుకోవాలని చెప్తున్నాం దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంటారు మన అందరి నుంచి వచ్చిన వాళ్ళే నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు

సో వి డోంట్ నో అండ్ మాకు ఒక హోప్ కూడా లేదు నెక్స్ట్ డే అనేది ఎలా ఉంటుంది అని కానీ లాస్ట్కి అయితే మేము ఢిల్లీ వరకు అయితే చాలా సేఫ్గా రీచ్ అయ్యాం నా పేరు మణిదీప్ అండి నేను లావ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో చదువుతున్నాను తెలంగాణ మా ఇల్లు తెలంగాణలో ఉంది సొంత ఇల్లు ఎల్పియోకి బీటెక్ చదవడానికి వచ్చామండి అప్పుడు ప్రస్తుతం వార్ సిచ్యువేషన్ వల్ల ఇంటికి